శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులారా, బాధలు ఉన్నాయని భయపడకు. బాధలే నీ ప్రగతికి సోపానాలు. భగవంతుడు నీకిచ్చే గొప్ప బహుమతులు. ప్రతి మనిషికి కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు జరగాలి. అది ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతి నిత్యము జరుగుతూ ఉండాలి. మనిషి ఎంత కష్టపడితే అంత బాగుపడతాడు, ఎంత నష్టపోతే అంత లాభపడతాడు. ఎన్నో బాధలు పడితే ఇతరుల బాధలను అర్థం చేసుకుని తీర్చిదిద్దుతాడు. ఎన్నో అవమానాలు జరిగితే తప్ప తనను తాను నిరూపించుకునే అవకాశం రాదు. తనను తాను నిరూపించుకునేందుకు కాలం తనకు పరీక్షలు పెడుతుంది. ఆ పరీక్షలు తాత్కాలికంగా తనకు కష్టం, నష్టం, బాధ అనిపించవచ్చు. కానీ వాటి నుండి ఒక సంపూర్ణమైన మనిషి ఉద్భవిస్తాడు. సమాజంలో గొప్ప వ్యక్తులందరూ మొదట కష్టపడ్డవారే, మొదట నష్టపోయిన వారే, మొదట బాధలు పడ్డవారే, ఎన్నో అవమానాలు పాలైన వారే. అవన్నింటినీ అధిగమించి తనను తాను రుజువు చేసుకుని ఇప్పుడు మీ ముందు గొప్ప వ్యక్తుల్లా ఉన్నారు. మీరు కూడా గొప్ప వ్యక్తుల్లా ఉండాలంటే కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు ఎదుర్కోవాలి. అలాంటప్పుడే మీరు ఏంటో ఈ ప్రపంచానికి నిరూపణ అవుతుంది. అంతవరకు మీరు ఓపిక పట్టాల్సిందే. అలాగని మీరు బాధలకు భయపడి వాటి నుండి తప్పించుకోవాలని ప్రయత్నించకండి. ధైర్యంగా పరీక్షల్లో కూర్చున్న విద్యార్థుల ధైర్య సాహసాలతో రణరంగంలో పోరాడుతున్న యోధునిలా మీరు బాధలను అంగీకరించండి. కష్టాలు, బాధలు మహాత్ముల జీవన రహస్యం. జీవితంలోని ప్రతి మనిషి విజయాన్ని, శాంతిని, ఆనందాన్ని కోరుకుంటాడు. అలా కోరుకోవటంలో తప్పులేదు. కానీ ఆ సుఖ సమృద్ధుల దారిలో మొదటగా ఎదురయ్యేది కష్టాలే. అది శాపం కాదు, మన పాపం అంతకన్నా కాదు. సృష్టి మనకిచ్చిన పరీక్ష. అమృతం కోసం సాగరమథనం చేస్తే మొదట లభించింది హాలాహలం, అంటే విషమేనని మీకు తెలుసు కదా. కష్టమే మనిషిని తీర్చిదిద్దుతుంది. మనిషి ఎంత కష్టపడతాడో అంత బలంగా తయారవుతాడు. ఎంత నష్టపోతాడో అంత లోతుగా ఆలోచించగలడు. ఎంత బాధపడతాడో అంత దయతో ఇతరుల బాధలను అర్థం చేసుకుంటాడు. కష్టాలు లేకుండా మనిషి ఎదగడు, ఎదగలేడు కూడా. నష్టాలు లేకుండా మనిషి లాభం విలువను తెలుసుకోలేడు. బాధలు లేకుండా మనిషి మానవత్వాన్ని గ్రహించలేడు. అవమానం ఆత్మశక్తిని మేల్కొలిపే అగ్ని.
అవమానం అనేది తాత్కాలిక గాయమే, కానీ దానిలోంచి పుట్టేది ఒక అజేయమైన మనిషి. కాలం మనల్ని పరీక్ష చేస్తుంది. కాలం ఎప్పుడూ మనల్ని సులభంగా ఎదగనివ్వదు. అది కష్టాల ద్వారా, నష్టాల ద్వారా, బాధల ద్వారా మనిషిని పరీక్షిస్తూనే ఉంటుంది. ఎందుకంటే కాలానికి కూడా తెలుసు, పరీక్షలలో నుంచి బయటపడిన వాడే నిజమైన వ్యక్తి అని. కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ మనిషిని కూల్చడానికి కాదు, తేల్చడానికి, నిలబెట్టడానికి, గొప్పవాణ్ణి చేయడానికే. కష్టాల నుంచే కష్టాల్లో నుంచే పుడతాడు మహానుభావుడు అని చరిత్ర చెబుతుంది. ప్రతి గొప్ప మనిషి మొదట కష్టాల బాటలోనే నడిచాడు. బాధలు అతని పాఠశాల, అవమానాలు అతని గురువు, కాలం అతని పరీక్షాధికారి. ఆ పరీక్షలను జయించి తనను తాను నిరూపించుకున్నాడు. అగ్ని పుట్టేది రాపిడి నుండే. నువ్వుల నుండి నూనె తీయాలంటే బాగా నలగదీయాలి. గుడ్డు పగలగొట్టుకునే పిల్ల బయటకు వస్తుంది. మట్టిలోని విత్తనం పగిలి భూమిని చీల్చుకొని మొక్క బయటకు వస్తుంది. మేలిమి బంగారమైన మొదట అగ్ని పరీక్షలు, సుత్తి దెబ్బలు, ఎన్నో కష్టాలను పొందిన తర్వాతే అందమైన ఆభరణంగా తయారవుతుంది. ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి ఏ కష్టం కలగకుండా తనను తాను ఉన్నత స్థితి పొందలేదు. కాబట్టి బాధలకు భయపడకు, అవమానాలకు కృంగిపోకు, కష్ట నష్టాలకు కలతపడకు. బాధే సౌఖ్యమనే భావన రానివోయ్. నీ చుట్టూ అంధకారం అలుము అలుముకున్నప్పుడు గురుదేవుడు నీకు రక్షగా ఉంటాడు. ఆయనపై పరిపూర్ణమైన విశ్వాసంతో ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కో. నీకోసం నీకు తెలిస్తే చాలు, ప్రపంచానికి తెలియనక్కరలేదు. ఈ సుదీర్ఘ జీవన ప్రయాణంలో ఎవరికి వారో లోకంలో, ఎవరికీ పట్టని శోకములో మనకు తోడు నీడ గురుదేవుడు గురుదేవుడొక్కడే. శ్రీమాత్రే నమః.